హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? చూడండి, ఈరోజు నేను కలంకారీ సిల్క్ అండి, చెన్నూరు సిల్క్ శారీస్తో మీ ముందుకు వచ్చాను. చూడండి ఎలా ఉన్నాయో చూపిస్తాను. 1100 పడుతుందండి. బయట అయితే 1500 అలా పడుతుంది. షిప్పింగ్తో సహా 1100 ఇస్తున్నా అండి. వీటిలో 2 2 ఉన్నాయి చూడండి, 2 కలర్స్. ఒక్కొక్కటి నేను చూపిస్తాను చూడండి. ప్రజెంట్ ఇది కలర్ చూడండి ఎలా ఉందో. కోరా కలర్కి గ్రీన్ కలర్ ఫ్లవర్స్ వచ్చినాయండి, పింక్ కాంబినేషన్తో. చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది పళ్ళు అండి. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చిందండి. చూసారు కదండి, బాడీ అంతా ఇలా వస్తుంది. చాలా అంటే చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కైనా కానీ బయటికి వెళ్ళినప్పుడు కట్టుకోవడానికైనా సరే బాగుంటుందండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయండి. ఒక కలర్ నేను తీసి చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక టైప్ అండి. బుద్ధుడు పిక్చర్స్తో వచ్చిందండి చూడండి. కోరా కలర్ అండి. ఇదిగోండి, ఇది పళ్ళు. బ్లౌజ్ వచ్చేసరికి ఇలా ఉంటుందండి. కట్టుకుంటే చాలా స్మూత్గా ఉంటుందండి క్లాత్. చెన్నూరు సిల్క్ కదండి, అందుకని స్మూత్గా ఉంది. కలంకారీ ప్రింట్ అండి. 1100 పడుతుందండి షిప్పింగ్తో సహా. చూడండి, దీంట్లో 2 కలర్స్. ఇదొక కలరు, సేమ్ ఇదే రెడ్ కలర్ అండి. దీంట్లో వచ్చేసరికి ఈ కలర్ అండి. చూడండి, ఇది ఒక టైప్, ఈ రెండు ఒకటండి. దీంట్లో ఆరెంజ్ చూపిస్తున్నాను చూడండి. చెన్నూరు సిల్క్ అండి. చూడండి, ఇది ఆరెంజ్ కలర్ అండి. ఆరెంజ్ కలర్ మీద ఫ్లవర్స్ వచ్చాయి చూడండి. పళ్ళు వచ్చేసరికి ఇదిగోండి, చాలా బాగుంది కదండి. నెమలి వచ్చిందండి చూడండి. బ్లౌజ్ వచ్చేసరికి చూడండి ఇలా వచ్చింది. చిన్న డిజైన్తో వచ్చిందండి. అంటే శారీ అంతా పెద్ద డిజైన్ వచ్చింది, బ్లౌజ్ వచ్చేసరికి చిన్న డిజైన్ వచ్చింది. చాలా బాగుంది కదండి. ఆఫీస్ వేర్ కానీ ఎక్కడికైనా వెళ్ళేటప్పుడైనా సరే కట్టుకుంటే చాలా బాగుంటుందండి. చాలా కంఫర్ట్గా ఉంటుందండి. చెన్నూరు సిల్క్ అండి. ఇది ఆరెంజ్ కలర్ అండి. దీంట్లోనే ఈ పింక్ ఉందండి చూడండి. ఇది పింక్ కలర్, సేమ్ అలాగే వచ్చిందండి. ఇది ఒక కలర్. ఇది వచ్చేసరికి బ్లూ అండి. చూసారు కదండి, ఈ బ్లూలోనే పళ్ళు ఇలా వచ్చింది చూడండి. ఇది ఒక టైప్ నెమలండి, బ్లూ కలర్ కాంబినేషన్తో వచ్చింది. దీనిలో బ్లౌజ్ వచ్చేసరికి ఇలా వచ్చింది బ్లౌజ్.
1100 పడుతుందండి షిప్పింగ్తో సహా. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నచ్చితే లైక్ చేయండి, వీలైతే కామెంట్ చేయండి. ఇది.